ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, MA PhD. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. సంఖ్య 44. మాట. అచ్చక్క రేత్రికి పెద్ద చెన్నుగోడు అవుట్. బాట. స్వామి తూర్పు కంబంపాడులో ఉన్న సోదరి సమానురాలు రెడ్డి బత్తెన్నచ్చమింటికి అప్పుడప్పుడు వెళ్తుండేవారు. ఆమె స్వామిని ముద్దుగా మునష్టపోడా అంటూ పిలవటం అలవాటు. ఒకరోజు మురికి పాతతో దుమ్ము కొట్టుకొని శరీరం నిండా సిరా పోసుకుని వచ్చిన స్వామిని చూచి స్నానం చేసి ఉతికిన గుడ్డలిస్తాను కట్టుకోమంటే, అక్క ఆత్మారాముణ్ణి శుద్ధి చేసి ఉండ్లా, గుడ్డలెట్టుంటే ఏమిలే, ఈ నేలలోంచి మట్టిలోనే కలిసిపోతాం. 4 రోజులు ఉండిపోయేదానికి మంచం పడక మంచి గుడ్డల వేషాలెందుకు, నువ్వు మంచం మీద పడుకో, నాకీ తాటిమట్ట చాలు అంటూ ఆమె పెట్టింది తిని కొంచెంసేపు సేద తీర్చుకుని నవ్వుతూ పైకి లేచి, అచ్చక్క రేత్రికి పెద్ద చెన్నుగోడు అవుట్ అనగానే ఆమె కంగారుగా, మునష్టపోడా, ఊళ్ళో పెద్ద మనిషిని అట్టా అంటావా, వాళ్ళు వింటే చంపేస్తారు, గమ్మునుండు అంటూ మందలించింది. తెల్లారుతూనే జబ్బు చేసి మంచంలో ఉన్న చెన్నప్పనాయుడు నిజంగానే మరణించినట్లు తెలిసింది. ప్రాణం పోతున్న విషయం ముందుగా చెప్పిన స్వామి పోబోతున్న ప్రాణాల్ని నిలుపుదల చేసి ఎందరికో ప్రాణభిక్ష ప్రసాదించిన సంఘటనలు మనకి స్వామి జీవిత చరిత్రలో ఎన్నో ఉన్నాయి. స్వామి దివ్య దృష్టి సర్వదా మన మీద, మన బిడ్డల మీద, మంచి మనసున్న ప్రతి ఒక్కరి మీద చల్లగా ప్రసారించాలని స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. 45 మాట. అమ్మా, నీ బిడ్డలకు బిడ్డలు పుడతారు, వెళ్ళు. బాట. తిప్ప దగ్గర స్వామి తన సృష్టి కార్యం నిర్వర్తిస్తూ ప్రజల్లో భక్తి బీజాలు నాటుతూ వారి సందేహాలకు సమాధానం చెబుతూ పరిష్కార మార్గాలు సూచిస్తూ ఉన్న రోజుల్లో కుల్లూరు నుండి శ్రీమతి తోట నరసమ్మ వచ్చి, అయ్యా, సంతానం లేని నా కూతురుకు సంతానాన్ని ప్రసాదించండి అని దీనంగా వేడుకుంది. స్త్రీల వేదనను కన్నీటిని చూసి భరించలేని స్వామి ఆ తల్లి ప్రార్థన స్వీకరించి, అమ్మా, నీ బిడ్డకు సంతానాన్ని ఇమ్మని నెల్లూరు శ్రీ రంగనాయకుల స్వామి, వీరరాఘవుల స్వామి, తిరుపతి వెంకయ్య స్వామి, పెన్నబద్వేలు శ్రీరామచంద్రుణ్ణి కోరినాను. నీవు పోయి 3 రకాల నూనెలతో ఇంట దీపారాధన పూజ చేసుకో, తప్పక నీ కూతురి కడుపు పండుతుందని అభయమిచ్చారు. సంవత్సరం తిరగకముందే ఆ తల్లి బిడ్డ, బిడ్డ తల్లి అయి తన బిడ్డతో వచ్చి స్వామి మంగళాశీస్సులు తీసుకుంది. ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపించే వాస్తవాలు. భగవాన్ వెంకయ్య స్వామి కృపకు ప్రత్యక్ష నిదర్శనాలు.
మాట 46. అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా. స్వామికి ఆకలిగా ఉన్నప్పుడు ఇళ్ల దగ్గరకు వెళ్ళి తిండి పెట్టమని అడుగుతారు. అది శుభశకునంగా భావించేవారు కొందరైతే, లేదు పొమ్మని విసుక్కునేవారు మరికొందరు. స్వామి తిండి అడిగే తీరు చాలా విలక్షణంగా ఉంటుంది. శ్రీ వెంకయ్య స్వామి రాజుపాలెంలో గురకమ్మ ఇంటికి ప్రక్కనున్న మొండిగోడల మధ్య ఉన్న రోజుల్లో పగలంతా పొలాల్లో తిరిగి నోరులేని జీవాలకు స్వస్థత కల్పించి వేళ మించిపోయాక గురకమ్మ ఇంటికి వెళ్ళి, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా అని అడిగారు. ఇంట్లో ఏమీ లేదు పొమ్మంది గురకమ్మ. వెంటనే స్వామి, అమ్మా కుండలో 6 సంకటి ముద్దలుండ్లా, 2 నాకిచ్చి మిగతావి మీరు తినొచ్చు కదా అని అనగానే, ఆ సంగతి ఈయనకెలా తెలిసిందబ్బా, ఈయన సన్నమనిషి కాదు అనుకొని ఆ కుండలోంచి 2 ముద్దలు తెచ్చి స్వామికి సమర్పించిందామె. అప్పటి నుంచి గురకమ్మ స్వామికి మంచి భక్తురాలయ్యింది. ఇంట్లో ఏమీ లేకపోతే కొంచెం మిరప్పొడన్నా పెట్టమ్మా, అమ్మా శ్రీదేవమ్మ, ఇంట్లో ఉంచుకొని లేదనటం పాపం, ఆ మాట మీకే తగులుద్ది, ఉట్టి మీద కొంచెం బెల్లం ఉంది పెట్టమనగాని ఉట్టి తెగి క్రింద పడింది. ఇంకొకింటికెళ్ళి, నేనమ్మా పిచ్చెంకయ్యని, అంత ముద్ద పెడతావని వచ్చా అంటూ మరొకరింటిలో నాలిక మీదకు ఏమైనా అంత వెయ్యమ్మా, అంత ధార పొయ్యమ్మా అంటూ అప్పుడప్పుడు ఉడుకు నీళ్లంటూ రాగిజావా పాలు రేకలో పోయించుకుని త్రాగేవారు. సీకాయ పొడిని కూడా శనగలు బెల్లం కలిపి దంచిన పొడిలాగా తినేవారు. అవసాన కాలంలో స్వామి ద్రవాహారం మాత్రమే తీసుకునేవారు. స్వామికి తిండి పెట్టి ఆకలి తీర్చిన వారు నిజంగా ఎంతటి పుణ్యాత్ములో కదా. మరి అంతటి పుణ్యమూర్తికి, అవతారమూర్తికి నిజంగా ఆ రోజుల్లో అన్నం పెట్టిన ఆ పుణ్యాత్ములు నిజంగా ఎంత భాగ్యం చేసుకుంటే వాళ్ళకి ఆ అవకాశం భగవంతుడు కల్పించాడో కదా. ఇక్కడ ఏమనిపిస్తుందంటే ఒక్కొక్కసారి స్వామితో పాటు ఎవరైతే స్వామికి దగ్గరగా ఉండి సేవ చేసుకున్నారో, స్వామి ఎక్కడికి వెళ్ళినా స్వామిని అనుసరించారో, స్వామితో పాటు స్వామికి సాన్నిహిత్యంగా గడపగలిగారో వాళ్ళందరినీ చూస్తుంటే వాళ్ళందరినీ కూడా నిజంగా వాళ్ళ పుణ్యఫలం వల్ల, వారి యొక్క పూర్వజన్మ సంస్కారాల వల్ల స్వామే వారిని తనతో పాటుగా తెచ్చుకున్నారని, వాళ్ళకి సేవ చేసే భాగ్యాన్ని అనుగ్రహించారని అనిపిస్తుంది. ఇక్కడ మనకి గజేంద్ర మోక్షంలో ఒక పద్యం ఉంది భాగవతంలో. అదేంటంటే, తన వెంటన్ సిరిలచ్చి వెంట నవరోధ వ్రాతమున్ వాని వెన్కన్ పక్షీంద్రుడు వాని పొంతను ధనుః కౌమోదకి శంఖచక్రనికాయంబును నారదుండు ధ్వజనీకాంతుండు రావచ్చి రొయ్యన వైకుంఠపురంబునన్ గలుగువారాబాల గోపాలమున్.
ఇది శ్రీమద్ భాగవతంలో గజేంద్ర మోక్షం ఘట్టంలో వస్తుందన్నమాట. అంటే శ్రీమన్నారాయణుడు గజేంద్రుడు తనని రక్షించమని ఇంకెవ్వరూ దిక్కులేరు స్వామి నీవే అని చెప్పేసి మొసలి కాలు పట్టుకున్నప్పుడు గట్టిగా స్వామిని ప్రార్థిస్తే ఆయన ఆ గజరాజు పిలుపు విని త్వర త్వరగా బయలుదేరాట. ఆయన ఎక్కడికి వెళ్తున్నారో తెలియక ఆయన కొంగుకి తన కొంగు ముడివేసుకుని ఉన్న లక్ష్మీదేవి ఆయన వెంట బయలుదేరింది. ఆమె వెంట అంతఃపురంలోని స్త్రీలంతా బయలుదేరారట. వారి వెంట గరుత్మంతుడు, ఆయన వెంట ధనుస్సు, శంఖచక్రాలు, గద మొదలైన దివ్యాయుధాలు అన్నీ బయలుదేరి వచ్చాయట. వారి వెంట నారద మహర్షి, విశ్వక్సేనుడు, ఇలా మొత్తానికి వైకుంఠంలోని సమస్త దేవతలు స్వామి వెనకాల కదిలి వచ్చారట. మరి ఆ పరంధాముడు దిగి వచ్చేటప్పుడు తన పరివారాన్ని తరలించుకు రావాలని రాకపోయినా ఆ పరంధాముడిని వదలలేక ఆయన వెంట అవన్నీ కదిలి వచ్చాయట. అలా మన వెంకయ్య స్వామి ఎప్పుడైతే అవతారమూర్తిగా ఇక్కడ అవతరించారో ఆయనకి సేవ చేసుకోవడానికి ఆయనతో పాటు ఉన్న దేవగణాలన్నీ కూడా ఇక్కడ మళ్ళీ వాళ్ళు కూడా మనుషులుగా అవతారం ఎత్తి స్వామికి సేవ చేసుకొని స్వామి కంటే ముందే వాళ్ళు కూడా తిరిగి అక్కడ పరంధామం చేరుకున్నారని అనిపిస్తుందన్నమాట. లేకపోతే అంత అవతారమూర్తికి అంత విశిష్ట సేవలు చేసుకునే అవకాశం నిజంగా రావడం వాళ్ళకి సౌభాగ్యమే కదా. ఆ కథలు వినడం కూడా మనకి కళ్ళారా చూసిన వాళ్ళు కానీ ఇప్పుడు మనం వినేవాళ్ళం కానీ నిజంగా మనకు కూడా జన్మధన్యమైనట్లే. మిగతా మాటలు రేపు చెప్పుకుందామా మరి. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.